హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ 6 to 1 6 months నుండి 1 ఇయర్ వరకు సరిపోయేలాగా ఒక ఫ్రాక్ కుట్టమని చెప్పి కస్టమర్ అయితే మనకి ఇలాగా 2 పీసులు ఇచ్చారండి. 2 పీసులకు సరిపోయే లైనింగ్ కూడా ఇచ్చేశారు. అయితే నాకు మై పండుగ వస్తుంది కదా, దానికోసమని ఇలాగా ఈ ఫ్రాక్ మోడల్ అడిగారు, ఇలా ఉండాలని చెప్పి. ఇది వేరే పాపదంట, జస్ట్ నాకు మోడల్ కోసం తీసుకొచ్చారు. దీని ఆది ప్రకారం అయితే కాదండి, అన్ని నడుములు కానివ్వండి, హైట్ కానివ్వండి, ఇదంతా పొడవు పెట్టాలి. జస్ట్ మనకి ఇలాగా వాళ్ళకి మోడల్ చూపించడం కోసం మాత్రమే ఈ చిన్న గౌన్ అనేది తీసుకొచ్చారు. సో దీన్ని మనం ఎలా cutting చేసుకోవాలి, ఎలా stitching చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. cutting వీడియో, stitching వీడియో రెండు ఇందులోనే చూపిస్తానండి. క్లాత్ ఇలా ఫోల్డింగ్లో ఉందండి. సో మళ్ళీ మనం దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు 4 మడతలు అనేది వస్తుంది. ఈ చిన్న పాపే కాబట్టి మనకి ఇక్కడ 4 మడతలు అనేది సరిపోతుంది. ఈ పైన ఫస్ట్ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి, ఎందుకంటే పీస్ మనకి అటు ఇటుగా ఉంటుంది కాబట్టి స్ట్రైట్గా ఆ పీస్ అనేది cutting చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. షోల్డర్ కోసం మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఖర్చుతో కలిపి పైన షోల్డర్ కాకుండా కింద ఖర్చుతో కలిపి 7 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నడుం లూజ్కి వచ్చి 5 ఇంచులు పెట్టుకోవాలి. ఖర్చు 1.5 పెట్టుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర వచ్చి ఇక్కడ మనము హ్యాండ్స్ ఏమి యూజ్ చేయట్లేదు కాబట్టి 3.5 ఇంచు పెట్టుకోవాలి. 3.5 ఇంచు పెట్టేసుకొని ఇక్కడ నుంచి 2 ఇంచులకి నెక్ విడత పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చి 5.5 పెట్టుకోవాలి. ఇక్కడ 3.5 పెట్టాం కదా, అదే 3.5ని ఆమ్ రౌండ్కి కూడా పెట్టుకోవాలి. అయితే పైన మనము షోల్డర్కి వదిలిపెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ మనం 3 ఇంచులకే పెట్టుకోవాలి. 3.5 ఇక్కడ కూడా పెట్టుకొని బాక్స్ లాగా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఆమ్ రౌండ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇదిగోండి ముప్పావు ఇంచుకి ఆమ్ రౌండ్ని ఇలాగా డ్రా చేసుకోవాలి. నెక్ పొడవు 3 ఇంచులకు పెట్టుకోవాలి. పైన మనం షోల్డర్కి వదిలిపెట్టుకున్నాం కాబట్టి 3 ఇంచులు పొడవు పెట్టుకోవాలి. ఇదే 2 ఇంచుల్ని ఇక్కడ కూడా ఈ విధంగా పెట్టేసుకొని బాక్స్ లాగా డ్రా చేసుకొని రౌండ్గా నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా డ్రా చేసుకున్న విధంగా cutting చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ని పైన cutting చేసేసుకోవాలి. ఇక్కడ కూడా 1.5 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ ఫ్రంట్ సేమ్ నెక్ ఒకే విధంగా ఉండేలాగా cutting చేసేసాను. ఇక్కడ నుంచి ఈ మధ్య గ్యాప్ ఉంది కదండి, 5 ఇంచెస్ అంటే సగానికి వచ్చి 2.5 ఇంచు. ఈ 2.5 ఇంచు నుండి ఇలా కొంచెం ఒక పావు ఇంచు, చిన్నపిల్లలు కాబట్టి జస్ట్ ఒక పావు ఇంచు ఈ విధంగా క్రాస్గా ఉండాలి. సేమ్ అదే విధంగా cutting చేసేసుకోవాలి. ఈ పీస్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ అయిపోయింది. మనకు బ్యాక్ ఫ్రంట్ ఎక్కడ ఉక్సులు ఏమీ ఉండవు కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు బాటమ్ పార్ట్ కట్ చేసుకోవాలి. బాటమ్ పార్ట్ కోసం చిన్నపిల్లలే కాబట్టి ఎక్కువ అవసరం లేదు కాబట్టి ఇక్కడ నుంచి ఖర్చుతో కలిపి ఈ విధంగా పొడవు అనేది తీసుకోవాలి. 11 ఇంచులు పొడవు సరిపోతుంది ఖర్చుతో కలిపి, లైనింగ్ కాబట్టి. ఈ విధంగా ఇక్కడ cutting చేసేసుకోవాలి. ఈ విడ్త్ అనేది బాటమ్ పార్ట్కి సరిపోతుంది. ఈ పొడవు అనేది డబల్ ఫోల్డ్లో ఉంది కాబట్టి ఇక్కడ మీకు మొత్తం కలిపి 17 ఇంచులు ఉంది. ఒక సైడు 17 ఇంచులు అంటే 34 వస్తుంది. ఇలాగా బాటమ్ పార్ట్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ ఏమీ లేదండి, లైనింగ్ పెట్టి cutting చేసేసుకోవడమే. అయితే ఇక్కడ ఫ్లవర్స్ ఇచ్చున్నారు కదా, ఈ ఫ్లవర్స్ ప్రకారం మనము cutting చేసుకోవాలి. మెయిన్ పీస్ కూడా ఈ విధంగా 11 ఇంచుల దగ్గర ఇలాగ మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా cutting చేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ ఫ్రిల్స్ కావాలి అనుకుంటే ఇదే పీస్ని ఇంకొకటి కూడా cutting చేసేసుకోవచ్చు. లేదు తక్కువ చాలు చిన్న పాపే కాబట్టి సరిపోతుంది అనుకుంటే ఒక పీసు సరిపోతుంది. మిగిలిన పీస్ మొత్తాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది బాటమ్ పార్ట్కి కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బాడీ పార్ట్కి కట్ చేసుకోవాలి.
ఇలా లైనింగ్ పెట్టేసుకోవాలి. లైనింగ్ పెట్టేసుకొని మనకి ఎక్కడ వరకు అయితే సరిపోతుందో అక్కడికి ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసేసుకొని ఇలాగా లైనింగ్ కన్నా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా cutting చేసుకోవాలి. బాడీ పార్ట్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలాగే పెట్టేసుకొని ఇందులో నాడాల కోసం కట్ చేసుకోవాలి. షోల్డర్ మీద మనము నాడాలు పెడతాం కదా, దానికోసము ఈ విధంగా క్లాత్ని తీసేసుకొని 1 ఇంచ్ వెడల్పుతో cutting చేసేసుకోవాలి. 1 ఇంచ్ కూడా అవసరం ఉండదు, కానీ 1 ఇంచ్ పెట్టుకుంటే కొంచెం బెటరు. ఇలాగా 1 ఇంచ్కి పెట్టుకొని కట్ చేసేసుకోవాలి క్లాత్ అనేది. ఇది ఒక సైడ్కి సరిపోతుంది, ఇంకొక సైడ్కి కూడా cutting చేసేసుకోవాలి. మీరు చిన్న చిన్న పీసులు పెట్టుకోవాలి అనుకుంటే ఈ లెంత్లో పెట్టుకోవచ్చు, లేదు పెద్ద పీసులు కావాలి అనుకుంటే ఇంకా ఇలాగే 1 ఇంచ్ వెడల్పుతో ఇంకొక పీసు కూడా cutting చేసుకోవాలి. మిషన్ మీద కుట్టి క్లాత్ రివర్స్ చేసుకున్న తర్వాత సెంటర్ లెగ్ కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. cutting చూసారు కదా, ఇప్పుడు stitching కూడా ఇదే వీడియోలో చూసేద్దాం. stitching చేసేటప్పుడు ముందుగా ఇక్కడ నడుం దగ్గర బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి కొంచెం ఎక్కువ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి నాడాల కోసం. ఇలా cutting చేసేసుకున్న క్లాత్ని ఫస్ట్ అయితే 1 ఇంచుకి క్రాస్గా కుట్టుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఆ చివర కూడా మళ్ళీ 1 ఇంచ్కి క్రాస్గా కుట్టుకోవాలి. ఈ క్లాత్ని మధ్యలోకి అంటే కరెక్ట్గా డబల్ ఫోల్డ్ పెట్టేసుకొని మధ్యలోకి cutting చేసేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని cutting చేసేసుకోవాలి. చేసుకొని ఈ క్లాత్ని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని ఈ క్లాత్ అనేది పక్కన పెట్టుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని క్లాత్ని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు షోల్డర్ మీద క్లాత్ని చిన్న పీసులుగా కుట్టుకోవాలి. ఇదిగోండి, మనకి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కోసం ఎంతైతే పెడతామో పావు ఇంచు వెడల్పుతో ఇలాగా ఈ రెండు పీసుల్ని కుట్టుకోవాలి. కుట్టుకొని ఈ క్లాత్ని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఎక్కువ క్లాత్ లేకుండా ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని మిగతా క్లాత్ని cutting చేసేసుకోవాలి. ఈ రెండు పీసుల్ని ఇదే విధంగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా cutting చేసేసుకొని మనకి హుక్ దొరుకుతుందండి. నాడాలు తిప్పుకోవడానికి హుక్ అనేది దొరుకుతుంది. ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు. ఇలాంటి హుక్ అనేది బయట షాపుల్లో, టైలరింగ్ షాపుల్లో కానివ్వండి, ఫ్యాన్సీ షాపుల్లో కానివ్వండి దొరుకుతుంది. ఇలాంటి హుక్ అనేది తెచ్చుకున్నారంటే నాడాలు తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది, తొందరగా పని కూడా అవుతుంది. ఈ హుక్ సహాయంతో ఈ నాడాలు అనేది ఇలాగా రైట్ సైడ్ వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు రాంగ్ సైడ్ వైపున కుట్టుకున్నాం కదా, రైట్ సైడ్ వైపుకి తిప్పుకోవాలి. ఈ విధంగా రెండు నాడాలని తిప్పుకోవాలండి. తిప్పేసుకొని మధ్యలోకి cutting చేసేసుకోవాలి నాడాలని. అంటే రెండు షోల్డర్కి 4 నాడాలు అనేది కావాలి. థ్రెడ్స్ అని కూడా అనొచ్చండి. ఇలాగా తిప్పుకొని మధ్యలోకి cutting చేసేసుకోవాలి. థ్రెడ్స్ని ఇలా cutting చేసుకున్న తర్వాత లైనింగ్ తీసుకొని ఈ లైనింగ్ పీస్కి బాడీ పార్ట్కి కట్ చేసుకున్నాం కదా, ఈ బాడీ పార్ట్ పీస్ అనేది తీసేసుకొని షోల్డర్ మీద ఈ థ్రెడ్స్ అనేది సెంటర్కి కరెక్ట్గా సెంటర్లో ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ రెండు దగ్గరలా షోల్డర్కి ఇలాగా జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసుకొని మెయిన్ పీస్ని అంటే రైట్ సైడే పెట్టండి. ఈ లైనింగ్ని రైట్ సైడ్ అనేది పెట్టండి. పెట్టేసుకొని ఇలాగా థ్రెడ్స్ లోపలికి వెళ్ళాలి. షోల్డర్ మీద ఇలా క్రాస్గా కుట్టుకోండి. క్రాస్గా అంటే ఒక మూలగా వచ్చేలాగా కుట్టండి. ఇలా కుట్టడం వల్ల ఆ థ్రెడ్ పైకి కుట్టు అనేది వెళ్తుంది, మనకి పైన వెడల్పుగా రాకుండా కోసుగా వస్తుంది. ఇలాగా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్ పైకి వచ్చేలాగా క్రాస్గా కుట్టుకోండి. క్రాస్గా కుట్టుకొని మిగిలింది ఎలా అయితే ఉందో అలాగా చుట్టూ నెక్, ఆమ్ రౌండ్ చుట్టూ నీట్గా కుట్టు అనేది వేసేసుకొని ఎక్స్ట్రా పీస్ని నీట్గా cutting చేసేసుకోండి. cutting చేసేసుకొని ఖర్చులు పెట్టండి. ఖర్చులు పెట్టడం వల్ల నెక్ అనేది నీట్గా తిరుగుతుంది, ఆమ్ రౌండ్ కూడా నీట్గా వస్తుంది. ఇలా రివర్స్ చేసినప్పుడు ఈ థ్రెడ్స్ పట్టుకొని షోల్డర్ మీద లాగండి. లాగితే క్లాత్ అనేది మనకి చూడండి నీట్గా వస్తుంది.
ఇప్పుడు ఈ క్లాత్ పైన అంటే మెయిన్ పీస్ పైన ఒక పావు ఇంచు వెడల్పుతో చుట్టూ కుట్టు వేసేసుకోండి ఆమ్ రౌండ్కి నెక్ దగ్గర. ఇలాగే బ్యాక్ కూడా కుట్టుకోవాలి. ఈ లైనింగ్ని చుట్టూ లూజ్ కుట్టు అనేది పెట్టేసుకొని లోపల వైపున లైనింగ్ కదలకుండా కుట్టు అనేది వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా cutting చేసేసుకోవాలి, ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు ఈ రెండు పీసుల్ని తీసుకొని సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఒక సైడ్ మాత్రమే, ఒక సైడు 1.5 ఇంచు ఖర్చు వదిలిపెట్టుకున్నాం కదా, ఇలా 1.5 ఇంచు కొలత అనేది పెట్టేసుకొని ఇలాగా నడుం దగ్గర 5 ఇంచు అంటే మొత్తం మనకి నడుం చుట్టూ రౌండ్ మొత్తం 20 ఇంచులు రావాలి. కొంచెం లూజ్గానే ఉండాలండి, పిల్లలు కదా, మరీ టైట్గా వేసుకోలేరు. ఇలాగా నడుం దగ్గర నుండి 5 ఇంచులకి ఇలా కొలత తీసేసుకొని ఆమ్ రౌండ్ దగ్గర నుండి స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఈ మధ్యలో బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి థ్రెడ్స్ పెట్టాం కదా, ఈ థ్రెడ్స్ని లోపల వైపున ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలి. సైడ్ ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టుకోండి, వాళ్ళకి గుచ్చుకోకుండా ఉంటుంది నీట్గా ఫినిషింగ్ అనేది. ఒకవేళ ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండవ సైడు 5 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి, ఫ్రంట్ బ్యాక్. మెయిన్ పీస్ తీసుకొని నడుం దగ్గర కొలత పెట్టుకోవాలి. మెయిన్ పీస్ తీసుకొని మనకి ఎంత క్లాత్ అయితే పడుతుందో, ఒకవేళ నేను కట్ చేసేటప్పుడు ఒకే క్లాత్ సరిపోతుంది అనుకున్నాం కదా, కానీ ఎక్కువ ఫ్రిల్లు కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక పీస్ కూడా జాయిన్ చేసుకోండి. సో నేను ఇక్కడ ఎక్కువ క్లాత్ కావాలి అనుకున్నాను, అందుకే మళ్ళీ ఇంకొక పీస్ కూడా జాయిన్ చేశాను. జాయిన్ చేసేసి ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకోవాలి నడుముకి సరిపోయేంత 1 ఇంచు 1 ఇంచు గ్యాప్తో ఈ విధంగా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత పూర్తిగా కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని లైనింగ్ తీసుకోండి. లైనింగ్ కూడా సేమ్ ఈ మెయిన్ పీస్ మీద పెట్టి ఫ్రిల్స్ చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టేసుకొని మొత్తం కుట్టు అనేది వేసేసుకోవాలి. అంటే నడుం దగ్గర లైనింగ్ మీద 2 సార్లు కుట్టు అనేది వేసేసుకోండి, అప్పుడు నీట్గా ఉంటుంది. ఈ లైనింగ్ని ఒక సైడ్కి ఫోల్డింగ్ పెట్టేసి 1 ఇంచు వెడల్పుతో ఫోల్డింగ్తో పెట్టేసి మొత్తం కింది వైపున అంటే బాటమ్ కింది వైపున మొత్తం కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా లైనింగ్ని ఫోల్డింగ్ పెట్టేసుకొని బాటమ్కి కింది వైపున ఈ విధంగా మడిచి కుట్టుకోండి, నీట్గా ఉంటుంది. మెయిన్ పీస్కి బాటమ్ పార్ట్కి జిగ్జాగ్ వేసుకోండి. ఫ్లోర్ దగ్గర, ఫ్లోర్ లెంత్ దగ్గర జిగ్జాగ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. రెండవ సైడ్ జాయిన్ చేసుకోవాలి. రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి.
1.5 ఇంచి ఖర్చు. ఈ నడుం దగ్గర ఖర్చు అనేది మిషన్ వైపుకు ఉండేలాగా చూసుకోండి. మధ్యలో నుండి 5 ఇంచెస్ బ్యాక్ ఫ్రంట్ రెండు కొలత తీసేసుకోండి. ఇప్పుడు ఫ్లోర్ లెంత్కి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి సైడ్, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇటు సైడ్ కూడా ఖర్చు అనేది నీట్గా ఫోల్డింగ్ పెట్టి మడిచి కుట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు థ్రెడ్స్కి చివర్ల హ్యాంగర్స్ కుట్టుకోవాలి. క్లాత్తోనే హ్యాంగర్స్ అనేది సింగిల్ సింగిల్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ సైడ్లో మరీ ప్లెయిన్గా లేకుండా ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగా అనిపించకుండా ఈ ఫ్రంట్లో ఇలా చిన్న బో అనేది రెడీ చేశానండి. ఇలా మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చిన్న పీస్ అనేది రెడీ చేసుకొని చిన్న చిన్న ఫ్రిల్స్తో ఈ విధంగా పట్టుకోవాలి. పట్టుకొని దారం అనేది చుట్టుకోవాలి. దారం చుట్టుకున్నాము అంటే మనకి నీట్గా ఉంటుంది. ఇలాగా ఒక చిన్న నాటు వేసుకుంటే సరిపోతుంది.
రెండు పీసుల్ని ఇదే విధంగా దారంతో చుట్టుకోవాలి. చుట్టేసుకొని మనకి ఫ్రంట్ సైడ్ ఎక్కడైతే మనం ఫ్రంట్ అని ఉంటుందో ఆ ఫ్రంట్ సైడు ఈ చిన్న రెండు బో అనే పీసుల్ని జాయింట్ చేసుకొని కుట్టుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్లో కుట్టుకోవాలి. కుట్టి మిషన్ మీద పెట్టి కుట్టండి, కుట్టు పడుతుంది కరెక్ట్గా. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఎటు పెడితే బాగుంటుంది అని చెప్పి ఒకసారి చూశాను. సో సెంటర్ పెడితే సరిపోతుంది అని చెప్పి ఇలా పెట్టేశాను. పెట్టేసి మిషన్ మీద పెట్టి కుట్టు వేసాను. కుట్టు వేసేసి ఒక 4 పూసలు తీసుకున్నానండి వైట్వి. ఒక 4 వైట్ పూసలు తీసేసుకొని వీటిపైన మరీ ప్లెయిన్గా లేకుండా ఒక్కొక్క బోకి రెండు రెండు పూసలు పెట్టి కుట్టేశాను. లేదా మీరు దీన్ని చాక్లెట్ అని కూడా అనుకోవచ్చు, చాక్లెట్ మోడల్ అని కూడా అనుకోవచ్చు. ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకొని ఈ చాక్లెట్ పీస్ దగ్గర పూస అనేది కుట్టు వేసేసాను. కుట్టు వేసిన తర్వాత లుక్కే మారిపోయిందండి, చాలా బాగొచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.